ఈ మధ్యకాలంలో వార్తాపత్రికల్లో, ప్రచార సాధనాల్లో తెలంగాణలో కట్టేటువంటి రాయలసీమ సంగమేశ్వర ప్రాజెక్టు పైన ఒకరిపైన ఒకరు నెపాలను మోపుతూ రైతు ధనాన్ని వెయ్యి కోట్లు దుర్వినియోగపరిచిండ్రు. దీనికి బాధ్యులు ఎవరో ప్రజలకి తెలవాలని, తెలపాలనేది దాని మీద పెట్టాలని నేను వచ్చింది. సామాన్యుల రైతుల వద్ద వాస్తవాన్ని దాయడం అంటే ద్రోహం చేసినట్టే. కేసీఆర్ గారు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో తిరుపతి ప్రయాణం పెట్టుకొని నగరిలో ఆగి అక్కడ స్థానిక శాసనసభ్యురాలైన రోజమ్మ గారింట్లో ఇందు చేసి చెప్పిన మాట రాయలసీమలో ప్రాజెక్టు కట్టుకోమని చెప్పినాడు. ఈనాడు ఆనాడు ఆ వార్తాపత్రికలన్నీ ఈ దేశంలో ప్రచార ఛానళ్ళన్నీ కూడా కోడై కూర్చున్నాయి. అప్పుడు వెంటనే ఇక్కడ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి హైదరాబాదులో సమావేశమయ్యి లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క దానికి ముందు పదిహేడు పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలో డిజైన్ చేసినటువంటి ముచ్చుమర్రి బనకచర్ల ప్రాజెక్టుని కాదని దీనికి రాయలసీమ సంగమేశ్వర ప్రాజెక్టుగా నామకరణం చేసి కిందకి జరిపి కొత్త ప్రాజెక్టుగా చేపట్టాడు. చేపట్టడంలో తప్పు లేదు. కానీ విడిపోయిన తర్వాత మనకుండబడినటువంటి నిబంధనలు నియమావళులు కొన్ని ఉన్నాయి. వాటిని అనుసరించకుండా కేసీఆర్ చెప్పిన ఆదేశం ప్రకారమే ముమ్మాటికి ప్రాజెక్టుని చేపట్టి ఆ గత ప్రభుత్వం పెద్ద తప్పుదనమే చేసి వెయ్యి కోట్ల రూపాయలు ప్రజా దుర్వినియోగానికి పాల్పడింది. దీనికి బాధ్యత ఎవరు వహించాలో అధికార యంత్రాంగమే చెప్పాలి. ఈరోజు రెండు సంవత్సరాలు ఆయన ఓడిపోయి రెండు సంవత్సరాల తర్వాత మొన్న ప్రెస్ మీట్ పోయిన నెలలో తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడు? మహబూబ్నగరం జిల్లా వెనకబడ్డ జిల్లా, కరువు జిల్లా, వలసల జిల్లా, మన నీళ్లు రా ఆంధ్ర ప్రాంతానికి పోతుంది, డిపిఆర్ లేకుండా ప్రాజెక్టు కట్టుండరు, దీని మీద అడిగేవాడు ఎవడైనా పెట్టాడు అక్కడ. దానికి ఒకటే అక్కడ రాజాంతం రాజకీయాన్ని రెండు సంవత్సరాల తర్వాత ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చి ప్రస్తాపన చేశాడు. సంతో సంతోషం చేస్తే వాళ్ళు అక్కడ చేసుకో అక్కడ అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటుండ్రు, ఈ పోతుండే లేదని అక్కడ ప్రతిపక్షం, అధికార పక్షం. శాసనసభలో దానికి సమాధానం చెప్తూ అక్కడ ముఖ్యమంత్రి మీరు శాసనసభకు రండి, తెలంగాణకి మహబూబ్ నగర్కి పాలమూరు, రంగారెడ్డి, గండి ఈ ప్రాజెక్టుకి ఏమి నష్టం జరిగిందో మనం తెలుసుకున్నాం, దీనికి కారణం ఎవరు, కాబట్టి నేను అక్కడ కట్టున్నటువంటి ప్రాజెక్టుని ఢిల్లీలో కలిసి చంద్రబాబు నాయుడు గారికి నేను మనం కూర్చొని మాట్లాడదామని అన్నప్పుడు రాయలసీమలో కట్టే ప్రాజెక్టును ఆపితేనే నేను నీతో చర్చలోకి వస్తానని నేను చెప్పడం, దానికి ఆ ప్రాజెక్టు ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ రాజకీయ పార్టీలు శాసనసభలో ఉండబడి ఉండబడిన రాజకీయ పార్టీలను నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి పోయి చూసిరాండి అని ఆయన అన్నాడు. ఇక్కడ ప్రాంత నాయకులకి దాన్ని ప్రస్తాపన చేసి ఇక్కడ ప్రాజెక్టులు సందర్శించాల్సిన అవసరమూ లేదు. రాయలసీమ వాళ్ళు అంతకంటే ముందు ఎవరు దాన్ని ప్రస్తాపన చేసిన వాళ్ళు కూడా లేరు. మన ప్రాంతానికి వాళ్ళు చెప్పిన దానికి సంబంధమే లేదు. రాజకీయానికి వాడుకుంటూ తెలంగాణలో ఆయన చెప్పినటువంటి పాలమూరు, రంగారెడ్డి, గండి ప్రాజెక్టుకి వేల కోట్లకి ఆయనకి టెండర్ పిలిచి ఆయన కాంట్రాక్టర్ గొప్ప చెప్పిండు. ఆరు వేల కోట్ల రూపాయలకు కేసీఆర్ చెప్పినాడని ప్రాజెక్టు చేపట్టి మొదటి ఫేజ్ కింద మూడు వేల కోట్ల రూపాయలు టెండర్ పిలిచి కాంట్రాక్టర్కి ఈయన గొప్ప చెప్పిండు. కానీ ఆ రాష్ట్రంలో చేసే కాంట్రాక్టరు ఈ రాష్ట్రంలో ఇరవై పంతొమ్మిదిలో చేపట్టిన కాంట్రాక్టర్ ఒక్కరే. ఇప్పుడు కేసీఆర్ అక్కడ మాట్లాడిన తర్వాత ఇక్కడ నాయకత్వం ఏమంటుంది? తెలంగాణలో కేసీఆర్ చెప్పాడు, రాయలసీమకు ద్రోహం చేశాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కాబట్టి ఇది మనం అందరం కూడా ఉద్యమాలు చేసి ప్రాజెక్టుల మీద మీకు వాస్తవాలు ఏంటో చెప్పాలని ఒక్కొక్క పార్టీ వాళ్ళు, రెండు పార్టీలు అధికార పక్షం సందర్శించింది, ఇటు ప్రతిపక్షం సందర్శించింది. ఏం పనుల మీద సందర్శించారు? మీరు ఇరిపోయినప్పుడు మన నియమ నిబంధనలు ఏముంది? సెక్షన్ ఎనభై ఐదు ఏం చెప్తుంది? లేదు షెడ్యూల్ ఇరవై ఎనిమిదిలో ఏడు తొమ్మిది పదకొండు ఏం చెప్తుంది? మరి వాటిని అనుసరించి ప్రాజెక్టు కట్టారా లేదా అని ఆనాడు ఎంత మాట్లాడారనేది పక్కన పెడితే ఇప్పుడు అడగాలి కదా, ఎవరు దీనికి వెయ్యి కోట్లకు బాధ్యుడు? ఎట్లా మేలు ఏం చేశారు? ఆయన చెప్పినట్టే ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. చేపట్టిన ఒక్క ఏడాది తిరగకుండానే తెలంగాణ ప్రాంతానికి చెందిన ఒకరి చేత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే తెప్పించి ఆపిచ్చేసిండ్రు. మూడు సంవత్సరాలు అదే ప్రభుత్వం కొనసాగింది. తిరిగి ప్రయత్నం చేయలేదు, దాని మాటే చర్చలు కూకొని మాట్లాడలే. ఎందుకని మీరు అనుమతులు లేకుండా ఈ మూడు వేల కోట్లు టెండర్ పిలిచారు? మీరు ప్రజలు దుర్వినియోగానికి ఈ వెయ్యి కోట్లు పడిన దానికి ఎవరు బాధ్యత వహించాలా? ఇది ప్రజలకు తెలవాలా. ఈ అంశంలో అనుమతులు లేకుండా ఎట్ట పిలిచారు మీరు టెండర్కి? మరి ఈ వెయ్యి కోట్ల పని మళ్ళీ మీరు ఇప్పుడు తిరగబడి వీళ్ళు ద్రోహం చేశారు, వాళ్ళు ద్రోహం చేశారని రైతు పక్షాన వెనకబడ్డ ప్రాంతాల్లో నీటి అభివృద్ధికి వేల కోట్లు ఖర్చు పెట్టేటప్పుడు మీరు కనీసం టెక్నికల్ ప్రాబ్లాలు కానీ అనుమతులు లేకుండా కానీ మీరు పాలనాపరమైనటువంటి అనుమతులు ఇచ్చి నువ్వు ఈ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి పైపెచ్చి మళ్ళా మీరు వీటి మీద రాజీ రాజంగం చేసి ప్రజలని రైతుల్ని మీరు నష్టపరడం కాబట్టి ప్రజా ప్రయోజనకరం ఏమైనా ఉందా వీటిల్లో? ఇది ప్రజలకు తెలియాల, సామాన్య ప్రజలకు తెలియాల.